miyapur లోని దీప్తి శ్రీనగర్ లో రోడ్డు ఉన్న ఫలంగా కుంగిపోయింది. రోడ్డు కుంగడంతో భారీ గుంత ఏర్పడింది. కుంగిన రోడ్డు మధ్యలోనే వాటర్ డ్రైనేజ్ పైప్ లైన్లు ఉన్నాయి. ఇక రోడ్డు ఎందుకు కుంగిందో గ్రేటర్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఒక్కసారిగా రోడ్డు కుంగడంతో అటుగా వెళ్తున్న వాహనదారులు, పాదచారులు చూసి ఆందోళనతో పక్కకు పరుగులు తీశారు. రోడ్డు కుంగడంతో భారీగా గొయ్యి ఏర్పడింది. కుంగిన రోడ్డు పక్కనే water pipe line, drainage pipe లైన్లు ఉన్నాయి. స్థానికులు జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. కాలనీ వాసుల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడడంతో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను మళ్లించారు. తమ కాలనీకి ఇదే ప్రధాన రహదారి అని, ఒక్కసారిగా ఏర్పడిన గొయ్యితో రాకపోకల సమస్య తలెత్తుతుందని స్థానికులు అంటున్నారు. అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. ఎస్ బ్రేకింగ్ చూస్తున్న miyapur లోని దీప్తి శ్రీనగర్ లో రోడ్డు ఉన్న ఫలంగా కుంగిపోయింది. రోడ్డు కుంగడంతో భారీగా గుంత ఏర్పడింది. కుంగిన రోడ్డు మధ్యలోనే వాటర్ డ్రైనేజీ పైప్ లైన్లు ఉన్నాయి. ఇక రోడ్డు ఎందుకు కుంగిందో గ్రేటర్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఒక్కసారిగా రోడ్డు కుంగడంతో అటుగా వెళ్తున్న వాహనదారులు, పాదచారులు చూసి ఆందోళనతో పక్కకు పరుగులు తీశారు. రోడ్డు కుంగటంతో భారీగా గొయ్యి ఏర్పడింది. కుంగిన రోడ్డు పక్కనే water pipe line, drainage pipe లైన్లు ఉన్నాయి. స్థానికులు జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు. కాలనీ వాసుల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడడంతో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను మళ్లించారు. తమ కాలనీకి ఇదే ప్రధాన రహదారి అని, ఒక్కసారిగా ఏర్పడిన గొయ్యితో రాకపోకల సమస్య తలెత్తుతుందని స్థానికులు అంటున్నారు. అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
ఆ వైర్ పై కాలు పై పెట్టుకో.